పంజరములో చిలుక పాత్రికేయుడు కాదు, పంజరములో చిలుక పాత్రికేయుడు కాదు, గొర్రె మందతో కలిసి గొలుసు పోకడబోడు, కార్మికుల కర్షకుల కష్టజీవుల మనిషి, కాలమే తన కొరకు మడిసినట్టి నగిసి, నీ పాత్ర సంగముల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి, నీ పాత్ర సంగముల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి. కటకట ప్రజలపై కాలసర్పము కాటు, కటకట ప్రజలపై కాలసర్పము కాటు, పటపటా విరిగేటి రాజకీయపు సీటు, ధరల పన్నుల పోటు ఆత్మహత్యలు చాటు, సీక్రెటు దవ్వేటి మీరే గదా గ్రేటు, నీ పాత్ర సంగముల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి, నీ పాత్ర సంగముల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి. ఏ రాజకీయముల ఎంత సొత్తున్నదో, ఏ రాజకీయముల ఎంత సొత్తున్నదో, ఏ రాజ్యహింసతో నెత్తురుం తొడిసెనో, కత్తి అంచుల మీద, కత్తి అంచుల మీద కలము జులిపించేవు, కరడుగల్లా మనిషి విలువ కనుపరిచేవు, నీ పాత్ర సంగముల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి, నీ పాత్ర సంగముల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి.